పారిశ్రామిక విప్లవాన్ని తీసుకొచ్చి దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుందని డీసీసీ అధ్యక్షుడు కేతవత్ శంకర్ నాయక్ అన్నారు. దేశ ప్రజల సంక్షేమం కోసం రాజీవ్ గాంధీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేశారని అన్నారు. మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా మంగళవారం నల్గొండలోని హైదరాబాద్ రోడ్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh గౌడ్తో కలిసి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సద్భావన యాత్ర మొదలుపెట్టడంతో పాటు పేద ప్రజల సంక్షేమం కోసం రాజీవ్ గాంధీ ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేశాడని అన్నారు. దేశ యువతకు రాజీవ్ గాంధీ స్ఫూర్తి అని, ఆయన ఆశయ సాధనతో ముందుకు పోతున్నామని అన్నారు. ఆనాడు రాజీవ్ గాంధీ దేశానికి సాంకేతిక విప్లవాన్ని పరిచయం చేయడంతో నేడు దేశం అభివృద్ధిలో ముందుకు పోతుందని పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ ఆశయ సాధన కోసం పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో DCCB director Pashan Sampath Reddy, market committee chairman Jukuri Ramesh, Julakanti Srinivas, Kattula Koti, Julakanti Saidireddy, పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నాగమణిరెడ్డి, పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాలి నాగరాజు, కాంగ్రెస్ నాయకులు బేసం కరుణాకర్ రెడ్డి, ఇంతియాజ్, గురిజ వెంకన్న, దుబ్బ అశోక్ సుందర్, మామిడి కార్తీక్, పాదం అనిల్, దాసరి విజయ్, వడ్డేపల్లి కాశీరాం, పిల్లిగిరి అంజయ్య, సదాలక్ష్మి, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
ఏదేమైనా రాజీవ్ గాంధీ గారు నాడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బట్టి ఇవాళ భారతదేశంలోనే అత్యాధునిక ఆధునిక టెక్నాలజీ తీసుకొచ్చిన ఘనత ఇలా రాజీవ్ గాంధీ గారికి దక్కింది. ఎందుకంటే ఇలా వైఫైలు, ఇంటర్నెట్లు, ఇలా సెల్ ఫోన్స్ ఇవన్నీ వాడుతున్నామంటే కారణం ఇలా రాజీవ్ గాంధీ గారు. నాడు 20 సూత్రాల పథకం పెట్టి ఇందిరాగాంధీ గారు దేశంలో 20 సూత్రాల పథకం పెట్టి భారతదేశంలో గరీబీ హటావ్, తర్వాత రాజభవనం రద్దు, బ్యాంకులు జాతీయకరణ, 5 ఎకరాలు దళితులకు పంచినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారికి దక్కింది. రాజీవ్ గాంధీ గారు, మోతీలాల్ నెహ్రూ గారు, అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఇలా భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చారు. తెలంగాణ తీసుకొచ్చింది కూడా కాంగ్రెసే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీతోనే మన అందరికీ ఇలా శరణ్యం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మన అందరికీ కూడా బడుగు బలహీన వర్గాల జీవితం ఉంటుంది. తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు 6 సూత్రాలతో ముందుకొచ్చి మన రుణమాఫీ చేసిన కార్యక్రమం ఉంది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు నాడు చెప్పిన మాట తప్పలేదు. ఇవాళ కూడా రేవంత్ రెడ్డి గారు, ఇలా వెంకటరెడ్డి గారు, మన మంత్రి గారు అందరూ కూడా ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు అందరూ కూడా ఇలా తెలంగాణను సస్యశ్యామలం చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం 6.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వం తలపెట్టింది. ఇదంతా రైతు రాజ్యం, రైతు ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని అనుసరించి రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాజీవ్ గాంధీ గారి ఆశయాలు నెరవేరాలని చెప్పి వారి ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్తూ ముగిస్తున్నాను.